Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే ఆనంది భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. అప్పుడే పార్వతమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుతూ ఉంటే ఇంతలోనే ఆనంది, పార్వతమ్మ అందరూ భోంచేసిర్రా అని అంటే, ఏమైందమ్మా, ఇంట్లో అందరూ కూడా ఎప్పుడూ కలిసి భోజనం చేసేవాళ్ళు, ఈరోజు ఏమైంది మీకు? చిన్నమ్మగారు ఆదిత్యబాబు చైతన్యబాబు భోంచేశారు, కానీ పెద్దమ్మగారు భోంచేయలేదు, పెద్దయ్య గారు ఇంకా ఇంటికే రాలేదు అని పార్వతమ్మ చెప్తూ ఉంటే ఇక ఆనంది, సరే పార్వతమ్మ, కుటుంబం అన్నాక కొన్ని మనస్పర్ధలు ఉంటాయి కదా, అవన్నీ చెప్పుకోలేము అని ఆనంది అంటూ ఉంటుంది. ఇంతలోనే సునంద భోజనం చేయడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. సునంద అక్కడికి వచ్చేసరికి అక్కడ ఆనంది పార్వతి ఉండడం చూసి ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, అత్తయ్య గారు రండి కలిసి భోజనం చేద్దాం అని అంటుంది. ఇక సునంద ఆనందితో మాట్లాడకుండా కోపంగా, పార్వతమ్మ భోజనం నా రూమ్కే తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది, పార్వతమ్మ అత్తయ్య గారికి భోజనం నేను తీసుకెళ్ళి ఇస్తాను అని అంటుంది. ఇక సునందకి చాలా కోపం వచ్చి, పార్వతమ్మ నేను చెప్పేది నీకే, నువ్వే నాకు భోజనం తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది, సరే పార్వతమ్మ నువ్వు అత్తయ్య గారికి భోజనం తీసుకెళ్ళు, నేను వడ్డించుకుంటాను అని చెప్పగానే పార్వతమ్మ వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అయితే సునంద తనపై కోపంగా ఉన్నదని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భోజనం చేస్తూ, ఏంటో ఇది, నా బాధ ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, నేను జ్యోతమ్మ పరిస్థితిని ఇప్పుడు అత్తయ్య పరిస్థితిని వివరించినా కూడా ఎవ్వరూ కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని ఆనంది బాధపడుతూ ఉంటే అప్పుడే శశికాంత్ అక్కడికి వచ్చి, లేదమ్మా నీ బాధ అర్థమైన వా అర్థమయ్యే వాళ్ళకి అర్థమైంది అని చెప్పగానే ఇక ఆనంది, మామయ్య గారు మీరా, రండి భోంచేద్దురు కానీ అని అంటే, లేదమ్మా నేను ఇప్పుడే ఒక పార్టీకి అటెండ్ అయ్యాను, అక్కడే తినేశాను, నువ్వు భోంచెయ్యమ్మా అని ఆనందికి శశికాంత్ ప్రేమగా వడ్డిస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది, ఏంటి మావయ్య మీరు వడ్డించడం ఏంటి, నేను వడ్డించుకుంటాను అని అంటుంది. లేదమ్మా నేను నీకు వడ్డించడం ఇది ప్రేమ, నువ్వు నాకు వడ్డించడం బాధ్యత, నీ మీద ఉన్న ప్రేమని ఇలాగైనా చూపించనివ్వమ్మా అని శశికాంత్ అంటూ ఉంటే ఆనంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, చూడమ్మా నాకు ఇన్ని రోజులు ఎక్కడో ఒక చోట చిన్న లోటు ఉండేది. ఆ దేవుడు నాకు ఒక కూతుర్ని ఇస్తే బావుండు అని. కానీ నా కోరికని ఆ దేవుడు నీ రూపంలో తీర్చాడు. నువ్వు నిజంగా నా కడుపున పుట్టిన కూతురువి కాకపోయినా కూతురు లాంటి దానివి అని అంటూ ఉంటే ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. చాలు మామయ్య గారు, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు అని అంటే, నేనే కాదమ్మా, ఆదిత్య కూడా నిన్ను మీ జ్యోతమ్మని అర్థం చేసుకున్నాడు. కానీ వాడు వాళ్ళ అమ్మ మీద ప్రేమతో బయటపడలేకపోతున్నాడు అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏంటి మావయ్య గారు, మీరు చెప్పేది నిజమా? అంటే ఆదిత్య గారికి మా జ్యోతమ్మ మీద కోపం పోయినట్టేనా అని అంటే, కోపం పోయినట్టే అని చెప్పలేనమ్మా, కానీ అర్థం చేసుకున్నాడనైతే చెప్పగలను అని చెప్పి ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది భోజనం చేసిన తర్వాత శశికాంత్, అమ్మ చెప్పడం మర్చిపోయాను, ఈ బ్రీఫ్ కేసులో పది లక్షల క్యాష్ ఉంది, దీన్ని నీ రూమ్లో దాచమ్మా, రేపు మనం కాంట్రాక్టర్కి ఇది ఇచ్చేయాలి అని చెప్పగానే ఇక ఆనంది సరే మామయ్య గారు అని ఆ బ్రీఫ్ కేస్ని తీసుకెళ్తూ ఉంటుంది. శశికాంత్ ఆనంది మాటలన్నీ కూడా జీవన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. శశికాంత్ ఆనందితో ప్రేమగా మాట్లాడడం చూసి జీవన కుళ్ళుకుంటూ అసూయపడుతూ ఉంటుంది. నిజంగా ఈ కుట్టి మీ ఇంట్లో ఎంత గొప్ప పేరు తెచ్చుకుంటుంది. ముఖ్యంగా మామయ్య గారి ముందైతే దేవతలా ఉంటుంది. మామయ్య గారు దాన్ని ఒక్క మాట కూడా అన్నివ్వడు, కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడు. ఇప్పుడు కా ఇప్పుడు కూడా ఇంటికి ఓనర్ అయిన అత్తయ్య గారి చేతికి క్యాష్ ఇవ్వకుండా ఈ కుట్టికే ఇచ్చారు. అంటే దీన్ని మనం క్యాష్ చేసుకోవాలి. కుట్టిని బ్యాట్ చేసి అత్తయ్య గారి మనసులో ఈ ఇంట్లో నా స్థానాన్ని ఇంకా స్థిరంగా చేసుకోవాలి అంటే ఇదే సరైన అవకాశం. ఎలాగో మనకు కూడా మనీ ప్రాబ్లం ఉంది కదా, ఈ విధంగా నా మనీ ప్రాబ్లం తీరుతుంది, ఆ కుట్టి ఇంట్లో అందరి ముందు దొంగల దోషిలా నిలబడుతుంది అని జీవన ఎలాగైనా ఆ పది లక్షల క్యాష్ని కొట్టేయాలని అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆ ఆ బ్రీఫ్ కేస్ తీసుకెళ్ళి తన గబోర్డ్లో దాస్తూ ఉంటే జీవన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఆనంది ఆ బ్రీఫ్ కేస్ దాచిన తర్వాత అప్పుడే ఆదిత్య ఆనంది అని ఆనందిని పిలుస్తూ ఉంటాడు. ఇక అది విని ఆనంది వస్తున్నాను ఆదిత్య గారు అని చెప్పి అక్కడి నుంచి ఆదిత్య దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక జీవన అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఎస్, ఇదే సరైన సమయం, ఆ కుట్టి కబోర్డ్లో ఉన్న ఆ పది లక్షల క్యాష్ని తీసుకురావడానికి ఇంతకంటే మంచి సమయం లేదు అని జీవన ఫాస్ట్ ఫాస్ట్గా దొంగల ఆనంది గదిలోకి వెళ్తుంది. ఇక ఆనంది ఆ బ్రీఫ్ కేస్ పెట్టిన కబోర్డ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న క్యాష్ మొత్తాన్ని కూడా తీసుకుంటుంది. క్యాష్ తీసుకొని ఖాళీ బ్రీఫ్ కేస్ని మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఆ కబోర్డ్లో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన గదిలోకి వెళ్ళి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. కుట్టి, ఇక రేపటితో ఈ ఇంట్లో నీకు చివరి రోజు. నిన్ను అత్తయ్య గారు మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. నిన్ను నెత్తిల పెట్టి చూ చూసుకుంటున్న మామయ్య గారు, నీ మొగుడు, నీ మరిది వీళ్ళంతా కూడా నిన్ను దోషిగా చూస్తారు, దొంగలా చూస్తారు అని జీవన అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ఆనంది, ఆదిత్య, శశికాంత్, చైతన్య, సునంద అందరూ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే శశికాంత్, అమ్మ ఆనంది, రాత్రి నీకు బ్రీఫ్ కేస్ ఇచ్చాను కదా, అది తీసుకురా అమ్మ, ఈరోజు ఆ అకౌంటర్కి ఇచ్చేయాలి అని చెప్పగానే ఇక ఆనంది, అవును మామయ్య గారు, నేను మరిచిపోయాను అని తన గదిలోకి వెళ్ళి బ్రీఫ్ కేస్ తీసుకొస్తూ ఉంటుంది. ఆనంది ఆ బ్రీఫ్ కేస్ని తీసుకోగానే అది చాలా వెయిట్ లాస్గా అనిపిస్తూ ఉంటే గిదేంది గింత తేలికగా ఉంది అని బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అందులో డబ్బు లేకపోవడం చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గిదేంది, గిందులో పైసలు ఉండాలి కదా, యాడికి పోయినాయి అని ఆనంది చాలా కంగారు పడుతూ గది మొత్తం కూడా గాలిస్తూ వెతుకుతూ ఉంటుంది. మరోపక్క ఇదంతా చూస్తున్న జీవన, కుటి నువ్వు ఎంత వెతికినా కూడా ఆ డబ్బు కనిపించదు, ఎందుకంటే అది నా దగ్గర సేఫ్గా ఉంది. ఇప్పుడు నువ్వు వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు, నువ్వు నిర్దోషివని ఎలా నిరూపించుకుంటావు అని అనుకుంటూ ఉంటుంది. ఏమీ తెలియనట్టుగానే ఆనంది దగ్గరికి వెళ్ళి, ఏంటి కుట్టి, కింద నీ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, ఆఫీస్కి టైం అవుతుంది కదా, త్వరగా డబ్బు తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది, జీవన ఎట్లా చెప్పాలో అర్థమైతలేదు, డబ్బు కనిపించట్లేదు అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి, ఏమంటున్నావు నువ్వు, డబ్బు కనిపించకపోవడం ఏంటి అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు జీవన, గదంతా వెతికాను కానీ ఎక్కడా కనిపించట్లేదు అని ఆనంది కంగారు పడుతూ చెప్తుంది. ఇక జీవన నవ్వుకుంటూ ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి కదా అని వెంటనే కిందికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక శశికాంత్ దగ్గరికి వచ్చి, మామయ్య గారు మీరు కుట్టికి ఇచ్చిన డబ్బు కనిపించట్లేదంట అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఏంటమ్మా నువ్వు అనేది, నేను రాత్రే కదా ఆనందికి క్యాష్ బ్రీఫ్ కేస్ ఇచ్చాను అని అంటే, అవును మామయ్య గారు, కానీ ఇప్పుడు ఎంత వెతికినా ఆ డబ్బు కనిపించట్లేదు అని ఆనందియే చెప్పింది అని చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది చాలా బాధగా కిందికి వస్తూ ఉంటుంది. ఆనంది కిందికి రాగానే ఆదిత్య, ఏంటానంది డబ్బు కనిపించిందా అని అంటే, లేదా ఆదిత్య గారు, అసలు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో నాకేమీ అర్థం కావట్లేదు. రాత్రే మామయ్య గారు నాకు పది లక్షలు ఉన్న బ్రీట్ కేసు ఇచ్చి భద్రంగా దాచమని చెప్పారు. నేను కూడా తీసుకెళ్ళి కబోర్డ్లో దాచాను. తెల్లవారేసరికే ఆ డబ్బు కనిపించట్లేదు అని ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటానంది ఆ బ్రీట్ కేస్ నువ్వే దాచానని చెప్పావు, మరి అందులో క్యాష్ ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతూ ఉంటే ఇక జీవన అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటానంది ఎన్నడూ లేంది మన ఇంట్లో డబ్బు పోవడం ఏంటి అని అంటే, నిజం అత్తయ్య గారు, నాకేం తెలీదు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు అని ఆనంది అంటూ ఉంటే ఇక జీవన, ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు అసలుకి? రాత్రి మామయ్య నీకు ఇచ్చారని నువ్వే కదా చెప్తున్నావు, నీ రూమ్లోకి వచ్చి నీ కబోర్డ్లో ఉన్న డబ్బు ఎవరు తీస్తారు చెప్పు అని చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు అర్థమైంది కుట్టి, నువ్వే నీకేదో అవసరాలు ఉండి ఆ డబ్బు తీసుంటావు, మళ్ళీ ఏమీ తెలియనట్టు అందరి ముందు ఇలా నాటకాలు ఆడుతున్నావు అని చెప్పగానే ఆనందికి చాలా కోపం వస్తుంది. జీవన, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేంటో నా మనస్తత్వం ఏంటో నేను ఎలాంటి దాన్నో నీకు తెలవదా? చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం, గిట్లాంటి పనులు నేను చేస్తానా అని ఆనంది కోపంగా అంటూ ఉంటే, మరి డబ్బు తీసుకురా కుట్టి, డబ్బు తీసుకొస్తే నిన్ను ఎవరూ అనరు కదా అని జీవన అంటూ ఉంటుంది. ఇక చైతన్య, జీవన వదిన ఎలాంటిదో మా అందరికీ తెలుసు, నువ్వు వదినని అలా మాట్లాడడం బాగోలేదు అని అంటే, ఏంటి చైతన్య కళ్ళ ముందు కుట్టి తప్పు చేసినట్లు కనిపిస్తే ఇంకా తనని వెనకేసుకొస్తారేంటి అని జీవన అంటూ ఉంటుంది. ఇక సునందాకైతే ఏమీ అర్థం కాదు. ఇక ఆదిత్య, చూడండి ఆఫీస్కి టైం అవుతుంది, ఈ రోజుకి నేను ఏదో ఒకటి చెప్పి కాంట్రాక్టర్ చేత మేనేజ్ చేస్తాను, కానీ రేపటికల్లా డబ్బు తిరిగి తీసుకురావాలి, ఏం చేస్తావో నాకు తెలీదు ఆనంది అని ఆదిత్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య వెళ్ళిపోగానే శశికాంత్, సునంద, జీవన, చైతన్యాలైతే ఇక ఆనంది వైపే చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద ఆనంది వైపు కోపంగా చూస్తూ, ఏంటి ఆనంది, ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ ఇంటి గౌరవం కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది, అలాంటిది నువ్వు ఇలాంటి పని చేయడం ఏంటి? నీకు అంతలా డబ్బు అవసరం ఉంటే నన్ను అడిగితే ఎంత కావాలన్నా ఇచ్చేదాన్ని కదా, ఇలా దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటే ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు గట్లా మాట్లాడకండి, నేను అలా చేస్తానా, నా గురించి మీకు తెలీదా అని అంటే, తెలుసమ్మా, కానీ నీ చేతికిచ్చిన డబ్బు మళ్ళీ నువ్వే కదా భద్రంగా అప్పజెప్పాల్సిన బాధ్యత అలాంటప్పుడు ఏమనాలమ్మా అని శశికాంత్ అంటూ ఉంటే, లేదు మామయ్య గారు, ఎక్కడో ఏదో జరిగింది, కావాలనే ఈ డబ్బు తీసి నా మీద ఇలాంటి నిందలు వేయాలని ఎవరో చూస్తున్నారు అని ఆనంది జీవన వైపు చూస్తూ ఉంటే ఇక జీవన ఇదేంటి నా వైపు చూస్తుంది, దీనికి నా మీద అనుమానం వచ్చిందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక చైతన్య కూడా ఇదంతా చూస్తుంటే ఇదంతా ఈ జీవన పనే అయినట్లు ఉంది, దానికి ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఎవరు బాధపడ్డా పర్వాలేదు, తనొక్కతి బాగుంటే చాలు అనుకుంటుంది, దీని పనే అయ్యుంటుంది. కానీ నా దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు, పాపం వదినకి నేను ఏ విధంగా సాయం చేయలేకపోతున్నాను అని చైతన్య కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సునంద, చూడానంది, నువ్వు ఏం చేస్తావో తెలీదు, రేపటికల్లా ఆ డబ్బు తిరిగి తీసుకురావాలి అని సునంద కోపంగా చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద శశికాంత్ ఇద్దరూ కూడా బాల్కనీలో ఉండి జరిగిన విషయం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సునంద, ఏంటండి ఇది, ఎన్నడూ లేంది మన ఇంట్లో డబ్బు దొంగతనం జరగడం ఏంటి, అది కూడా మన ఇంట్లో వాళ్ళే తీయడం ఏంటి, మన ఆనంది ఎలాంటిదో మనందరికీ తెలుసు, కానీ తన వైపే ఇప్పుడు తప్పు చూపిస్తున్నారు అని చెప్పి సునంద అంటూ ఉంటే శశికాంత్, అవును సునంద, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మన ఆనంది అంటే ఏంటో మనకు తెలుసు, కానీ ఆ డబ్బు నేను ఆనందికే ఇచ్చాను కాబట్టి ఆనందే కదా తిరిగి తీసుకురావాల్సింది, ఈ విషయంలో ఎవరు ఏం చేశారో అర్థం కావట్లేదు అని శశికాంత్ సునంద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి పని మనిషి పార్వతమ్మ వస్తుంది. అమ్మగారు అని చెప్పగానే ఇక సునంద, ఏంటి పార్వతమ్మ అని అంటుంది. అమ్మగారు, ఆనందమ్మ గారు ఏ తప్పు చేయలేరమ్మా, చెయ్యరు కూడా, ఆనందమ్మ గారు నిజంగా దేవత, ఈ ఇంటికి లక్ష్మీదేవి అని అంటూ ఉంటే ఇక సునంద, ఏంటి పార్వతమ్మ ఇప్పుడు అవన్నీ అడిగామా, ఇప్పుడు మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో తెలుసు కదా, దానికి కారణం కూడా ఆనందియే అని అంటే, లేదమ్మా ఆనందమ్మకి ఏ పాపం తెలీదు, ఆనందమ్మ అసలు ఆ డబ్బు తీయనే లేదు అని చెప్పగానే ఇక శశికాంత్ సునందాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్, ఏంటి పార్వతమ్మ ఏమంటున్నావు నువ్వు, డబ్బు ఆనంది తీయలేదు అంటే ఇంకెవరు తీశారు అని అంటే, అయ్యగారు అది అని అంటూ ఉంటే, చెప్పు పార్వతమ్మ, ఎవరికి భయపడిన అవసరం లేదు అని సునంద అంటుంది. అప్పుడు పార్వతమ్మ జరిగిన విషయం మొత్తం కూడా సునంద శశికాంత్లతో చెప్తూ ఉంటారు. అమ్మగారు, రాత్రి పెద్దయ్య గారు బ్రీట్ కేస్ని ఆనందమ్మకి ఇచ్చారు, ఆనందమ్మ ఆ బ్రీట్ కేస్ని తీసుకెళ్ళి తన రూమ్లో దాచిపెట్టారు. తర్వాత జీవనమ్మ గారే ఆనందమ్మ గదిలోకి వెళ్ళి ఆ సూట్ కేసులో ఉన్న డబ్బు ఒక సంచిలో వేసుకుని తీసుకెళ్లడం నా కళ్ళతో నేను చూశానమ్మా. ఆ డబ్బు తీసింది ఆనందమ్మ కాదు, ఆనందమ్మపై ఇలా నిందలు వేయడానికే జీవనమ్మే ఇట్లా చేసింది అని పార్వతమ్మ చెప్పగానే సునంద శశికాంత్లు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంటి పార్వతమ్మ నువ్వు నిజమే చెప్తున్నావా అని అంటే, అమ్మగారు ఈ ఇంటి ఉప్పు తింటున్నాను, ఆనందమ్మ ఎలాంటిదో నాకు తెలుసమ్మా, నా కళ్ళతో నేను చూశాను, జీవనమ్మే ఇంత దారుణం చేసింది, మళ్ళీ ఏమీ తెలియనట్టు ఆనందమ్మనే దోషిని చేస్తున్నారు అని పార్వతమ్మ చెప్పగానే సునంద శశికాంత్లు షాక్ అయిపోతారు. ఇక సునంద శశికాంత్లకి జీవన మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. మరోపక్క ఆనంది తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. జీవన ఆ డబ్బంతా లెక్క పెట్టుకుంటూ పది లక్షలు, ఇక నాకు ఒక నెల రోజుల పాటు నా అవసరాలకి ఎలాంటి లోటు ఉండదు, ప్రతి చిన్న విషయానికి ఆ చైతన్య గారిని అడిగే అవసరం అస్సలే ఉండదు. ఇప్పుడు నేను నేను వేసిన ఈ ప్లాన్తో ఆ కుట్టి ఈ ఇంట్లో దోషి అయింది, నాకు పది లక్షలు దక్కాయి అని జీవన నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్లు హాల్లోకి వచ్చి జీవన బయటికి రా అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే ఇక జీవన, ఇదేంటి మా అత్తయ్య గారి గొంతులా ఉంది అని చెప్పి ఇక జీవన కిందికి వస్తుంది. జీవనతో పాటు ఆనంది, చైతన్య అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జీవన అమాయకంగా మొహం పెట్టి సునందతో, ఏంటత్తయ్య గారు పిలిచారా అని అంటే ఇక సునంద పిలవడం కాదు అరిచాను అని చెప్పి సునందకి చాలా కోపం వస్తుంది. నేనేం చేశాను అత్తయ్య అని అంటే ఇక సునంద జీవన చెంప పగలగొడుతుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, అత్తయ్య గారు జీవన్ ఎందుకు కొడుతుర్రు అని అంటే, నువ్వాగా ఆనంది, ఈ జీవనని కొట్టడం కాదు, ఏం చేసినా పాపం లేదు అని అంటే ఇక జీవన, ఏంటత్తయ్య గారు నేనేం చేశాను అని అంటే, నోర్ముయ్, ఏం చేశాను అంటున్నావా, పాపం అమాయకురాలైన ఆనందిపై దొంగ అని నిందలు వేస్తావా, ఆ డబ్బు తీసింది నువ్వే అని నాకు తెలిసింది అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఇక మనసులో ఈ విషయం వీళ్ళకెలా తెలిసింది అని అనుకుంటూ ఉంటే ఆనంది చైతన్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చైతన్య, నాకు ముందే తెలిసే ఈ డబ్బు నువ్వే తీసుంటావని, కానీ నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో నేను మాట్లాడలేకపోయాను, ఏదైతేనేం అమ్మ వాళ్ళకి నిజం తెలిసింది అని చైతన్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు ఏమంటుండ్రు మీరు, జీవన డబ్బు తీయడమేంటి అని అంటే, అవును ఆనంది, రాత్రి మీ మామయ్య గారు నీ చేతికి క్యాష్ ఇవ్వడం ఈ జీవన చూసింది. ఈ నువ్వు గదిలో లేనప్పుడు ఈ జీవననే వెళ్ళి ఆ డబ్బుని వేరే సంచిలో వేసుకొని తీసుకెళ్ళింది, ఖాళీ బ్రీట్ కేస్ని అక్కడే ఉన్న కబోర్డ్లో పెట్టేసింది అని చెప్పగానే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదంతా అత్తయ్య గారికి ఎలా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటే ఇక ఆనంది, ఏంటి అత్తయ్య గారు గీ ముచ్చట మీకెట్లా తెలుసు అని అంటే అప్పుడే పార్వతమ్మ అక్కడికి వస్తుంది. పార్వతమ్మ అని పిలవగానే పార్వతమ్మ అక్కడికి వస్తుంది. ఆనందమ్మ, రాత్రి నువ్వు సూట్ కేస్ నీ కబోర్డ్లో పెట్టిన తర్వాత జీవనమ్మే నీ గదిలోకి వెళ్ళడం, ఏదో సంచిలో తీసుకెళ్లడం నా కళ్ళతో నేను చూశానమ్మా. జీవనమ్మే ఆ డబ్బు దొంగతనం చేసింది అని పార్వతమ్మ చెప్పగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంది జీవన గిట్ల చేసినావు, నీకు డబ్బు అవసరం ఉంటే అత్తయ్య గారినో మామయ్య గారినో చైతన్యను అడగాలి, కానీ ఇలా దొంగతనం చేయడం ఏంటి, గిట్ల చేస్తే ఏం బాగుంటుంది అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక చైతన్య, నాకు ముందే తెలుసుదినా ఇదే ఈ పిచ్చి పని చేసుంటుందని, కానీ నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో మౌనంగా ఉండిపోయాను. ఏంటే నువ్వు ఏం చేశావు, అందరి ముందు అమాయకురాలైన మా వదినని దోషిని చేశావు, దొంగ అని అందరం అనుమానించేలా అవమానించేలా చేశావు అని చైతన్య అంటూ ఉంటే జీవన మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక చైతన్యకి చాలా కోపం వస్తుంది. నీలాంటిది ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడవే బయటికి అని జీవన చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొచ్చి గెంటేస్తాడు. అది చూసి జీవన, ఆనంది అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా పని మనిషి పార్వతి ద్వారా సునంద అసలు నిజం తెలుసుకోబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.